Hi, hello, welcome to Mega9TV. నేను మీరాని. ఈరోజు మనతో పాటు Dhamodhar prasad గారు ఉన్నారు. సో ఈషా అని చాలా రోజుల తర్వాత ఆయన ఒక సినిమాని యాక్సెప్ట్ చేయడం, మన ముందుకు తీసుకురావడం, అండ్ అలాగే ఈ సినిమా గురించి ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలా టాక్ అయితే మొదలైపోయింది. సో హర్రర్ ఎక్స్పీరియన్స్ కోసం, ఆ హాంటింగ్ ఎక్స్పీరియన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి పర్ఫెక్ట్ సినిమా అనే చెప్పాలి. మరి ఆ సినిమా గురించి ఏంటి, ఎప్పుడు రిలీజ్ అవబోతుంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈషా అని గ్లిమ్స్తోనే ఒక క్రేజ్ క్రియేట్ చేశారు. సో ఈ సినిమా ఎలా ఉండబోతుంది అండ్ రిలీజ్ డేట్ ఎలా ఉంది?
రిలీజ్ డేట్ 12th అనుకుంటున్నాం అమ్మా as of now. And cinema ఎలా ఉంటుంది అంటే it's a thriller with a tinge of horror in it.
Sir, మీరు సినిమా యాక్సెప్ట్ చేయడం అనేది చాలా కష్టం. అందులోకి చాలా రోజుల తర్వాత ఈ సినిమాని యాక్సెప్ట్ చేయడం అండ్ వంశీ నందిపాటి గారు అండ్ బన్నీవాస్ గారు కొలాబరేషన్లో ఈ సినిమాతో ముందుకు రావడం జరిగింది. సో why sir ఈషాకి అంత ప్రిఫరెన్స్ ఇచ్చారు? సో మీ అభిరుచికి తగ్గట్టు ఉండబోతుంది?
అంటే అభిరుచి నాకు స్పెషల్గా ఈ జానర్ ఆ జానర్ ఏ రోజు నాకు I'm not fixed person that. కాకపోతే అంటే నాకు ఈ సబ్జెక్ట్ చెప్పినప్పుడు నాకు I got connected to some reason and I said let's work on it. అట్లా శ్రీనివాస్ తో కూర్చుని ఇవన్నీ పని చేసినప్పుడు అట్లా యాక్సెప్ట్ చేయడం జరిగింది. నచ్చింది. సో అది నేను నచ్చింది అని నేను చెప్పొచ్చు, కానీ మీ సినిమా చూస్తే మీకు వై అనేది మీకు అర్థమైపోతుంది అది. So I felt it was convincing and బాగుంటుంది విజువల్గా అన్ని రకంగా సౌండ్గా మనకు వర్క్ చేసే ఇది ఉంటుందని చెప్పి చేయడం జరిగింది.
సార్, ఇండస్ట్రీకి వచ్చే ఆర్టిస్ట్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మీరు ఒక సైన్ ఇస్తారు. మీ వరకు రీచ్ అయినప్పుడు కూడా సో ఇది వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవుతుందా అని విత్ క్లియర్గా మీరు మొహమాటం లేకుండా చెప్పేస్తారు. సో అలా రీచ్ అయినప్పుడు సో వాళ్ళు అంటే చిన్న చిన్న ఈ 24 క్రాఫ్ట్స్ గురించి అవగాహనతో వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు, అవగాహన లేకుండా ఏదో సినిమా తీయాలి కదా అనే వాళ్ళు ఎంతమంది మిమ్మల్ని రీచ్ అవుతారు?
అంటే నాకు అంటే ఇప్పుడు కూడా నేను చూస్తుంది ఏంటంటే నేను మంత్లీ ఒక క్లాస్ లాగా పెడతాను. All people producers banners registration ఒక ఛాంబర్లో వాళ్ళు వచ్చి ఒకసారి కలవమని చెప్పి చెప్తాను. అప్పుడు కానీ నేను మెంబర్షిప్ ఇవ్వనని చెప్తాను, ఇస్తాను, రాకపోయినా ఇస్తాం కానీ బట్ చెప్తాం జరుగుతుంది. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే అవగాహన చేసుకోమని. ఇది ఒక వ్యాపారం. ఏ వ్యాపారం, ప్రతి వ్యాపారం మనం చేసే వ్యాపారంలో మనం పదిసార్లు ఆలోచిస్తాం, 10 మంది కన్సల్ట్ చేస్తాం. ఇది ఒక వ్యాపారం ఏంటంటే మనుషులు మాటలేమి టక్కుమని దిగేస్తారు. అట్లా వద్దు, అవగాహన చేసుకోండి వ్యాపార పద్ధతులు కానీ ఎట్లా జరుగుతుంది ఏంటంటే, because it's risky business. మిగతా వ్యాపారాల మీద కంటే కూడా సినిమా వ్యాపారం కొంచెం రిస్కీ బిజినెస్. సో అవగాహన చేసుకుని దిగండి అని చెప్పడం జరుగుతుంది. అవగాహన చేసుకుని దిగడం చాలా ఇంపార్టెంట్. అది
రీసెంట్గా అంటే ఇండస్ట్రీలో టికెట్ రేట్స్ గురించి ఒక సమస్య అయితే, ఐబొమ్మ రవి ఈ పైరసీ సైట్లు అనేవి చాలా ఫేస్ చేస్తున్న ఇష్యూస్. ఒక పర్సన్ అయితే హోల్డ్ చేశారు, బట్ మూవీ రూల్స్ అనేది చాలా కాలం నుంచి వస్తుంది, అందులోకి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మరి ఎందుకని మూవీ రూల్స్కి సంబంధించిన వాళ్ళని బయటికి రావు?
ఇది కాదమ్మా, ఇది ఏంటంటే పైరసీ, ఫిజికల్ పైరసీ ఉన్నప్పుడు ఇండివిజువల్స్ ఈజీగా ఉండేది. డిజిటల్ పైరసీ జరిగిన తర్వాత అది కంట్రోల్ చేయడం చాలా కష్టం. It spreads like cancer. It's ongoing process. అది మొదలుపెట్టినప్పుడు ఒక రకంగా ఉండేది. తర్వాత సాఫ్ట్వేర్లో మనకి ఐఫోన్, మనకి ఫోన్లో సాఫ్ట్వేర్ ఎట్లా మారుతాయో సిస్టమ్ మారుతూ ఉంటాయి. దానికి అప్గ్రేడ్ అవుతూ మనం కూడా చేసుకుంటూ వెళ్ళాలా. సో మన సైడ్ జాగ్రత్తలు మనం తీసుకోవాలా, ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ వెళ్ళాలా. సో వాళ్ళకి అదే పని, మనకు అదే పని కాదు కదా. సో మనం we'll also to educate ourselves. వాళ్ళు ఏంటంటే మారిపోతున్నారు, ఇక్కడ ఈ దేశంలో పనిచేయరు, ఇది ఎక్కడో వేరే దేశాల్లో పెడతారు, ఇన్ని ఉన్నాయి, దానికి లా రెస్ట్రిక్షన్స్ చాలా ఉన్నాయి. సో అందుకనే మా fight, we talking to the government, ఆ లాలు మారుస్తాం కానీ లేకపోతే వేరే దేశాల్లో ఉంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి, అవన్నీ మినిస్టర్తో మాట్లాడి చేయటం కానీ జరుగుతుంది. It's ongoing process. It took us so much time. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి, బట్ కంప్లైంట్లు పెడుతూనే ఉన్నాం. బట్ ఫైనల్గా ఒక ర్యాకెట్, అంతకుముందు దొరికిన ర్యాకెట్ బీహార్లోను తమిళనాడులో దొరికింది. అది క్యాంప్ కార్డింగ్ మీద నుంచి, క్యాంప్ కార్డింగ్ ఒక థియేటర్లో దొరికితే, అది మనకు ప్రూఫ్ దొరికితే, అది ఫాలోఅప్ చేస్తే అన్ని లక్కీగా అన్ని లైన్లో పడి దొరికితే అంతవరకు వెళ్ళగలిగారు పోలీసులు కూడా.
Yes.
So మేము ఇవ్వాల్సింది ఛాంబర్ పైరసీ డిపార్ట్మెంట్ ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంత ఇచ్చుకుంటూ వెళ్ళి వాళ్ళు చేసి హ్యాండ్ ఇన్ గ్లోవ్ చేయగలిగితే they could catch that big racket. అది ఒక పెద్ద ర్యాకెట్. దాంతో అది ఎండ్ అయ్యిందంటే ఎండ్ అవ్వాలా, అట్లా చేసే వాళ్ళు ర్యాకెట్లు చాలా ఉన్నాయి. మనకు ఒక ర్యాకెట్ దొరికింది కానీ పద్ధతులు తెలిసినాయి. అట్లాగే అప్పటి నుంచి ఉన్న దాంట్లో ఇతను ఒకడు దొరికాడు. ఇతను కూడా ఏంటంటే ఏదో ఎక్కడ ఉంటాడంట, ఇక్కడికి వచ్చాడు కాబట్టి దొరికాడు, whatever it happen. అది that is reason. So ఇట్లాంటిలాగా నువ్వు చెప్పిన పేర్లు కొన్ని ఉన్నాయి, వాళ్ళ మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి. It's a process, ఎప్పుడు దొరుకుతారో తెలియదు. ఎంక్వైరీ జరుగుతూ, అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంటుంది.
ఇటు అంటే రవి విషయం చూసుకున్నట్లయితే ఇటు ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి టెక్నీషియన్ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు లాస్ వల్ల కానీ ఏదైనా. బట్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత విపరీతమైన ట్రోలింగ్ అనేది స్టార్ట్ అయింది. అసలు ఎందుకు పట్టుకున్నారు, రిలీజ్ చేయండి అని. అదే నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా కస్టడీ పెంచుతూనే వస్తున్నారు, కరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వట్లేదు అని. ఇది మొత్తం అసలు ఎలా తీసుకోవాలి సార్?
అంటే ఒకటి ఏంటంటేనమ్మా, అతను ఇప్పుడు దొంగతనం దొంగతనమే అని చెప్తాను నేను, ఓకేనా? అతనేం పతితి కాదు, అతను దొంగతనమే చేశాడు. ఆ దొంగతనానికి సోషల్ మీడియా వీళ్ళందరూ so called people whoever is talking, నిన్న కూడా చెప్తాం జరిగింది. I don't know whether it's లేదా ఇది ప్లాన్డ్గా చేస్తున్నారా. బ్యాక్ టు బ్యాక్ 3 నెలల్లో 2 పెద్ద ర్యాకెట్లు దొరికిపోయేసరికి there so many other people outside కదా, వాళ్ళందరూ ఫండ్ చేయించి కావాలని చేయిస్తున్నారా తెలియదు నాకు. That could be one of the reasons also. మన సోషల్ మీడియా అట్టగే వర్క్ అవుతుంది కదా, ఒప్పుకుంటారా?
అవును.
సో అది కూడా అయి ఉండొచ్చు.
లేదు సోషల్ మీడియా ఇప్పుడు ఏమంటున్నారు, టికెట్ రేట్లు ఎన్ని, నేను ఇప్పుడు 2-4 సినిమాలు యావరేజ్ చేస్తే నీ టికెట్ రేట్ ఎన్ని సినిమాలు పెరుగుతున్నాయి? 5 సినిమాలు పెరుగుతున్నాయి. మరి మిగతా మరి అటువంటిప్పుడు 5 సినిమాలే రావాలి కదా పైరసీకి, మిగతా 190 సినిమాలు ఎందుకు వస్తున్నాయి? ఇవాళ చేసిన ప్రతి సినిమా నెక్స్ట్ డే వచ్చేస్తాను కదా. అతను వాళ్ళ సైట్లో చూసుకుంటే మీకు మీకు ప్రతి సినిమా ఉంది కదా, చిన్న పెద్ద తేడా లేకుండా ఉంది కదా. మరి so that is not right అనేది. ఓవర్ is doing it, అతను చేసిన తప్పు. మన లా కొంచెం స్ట్రాంగర్గా అవ్వాలి, that's what they working on. కొంత మార్చారు సెంట్రల్ గవర్నమెంట్, ఇంకా మారాల్సింది ఇది ఉంది. Because వాళ్ళకు కూడా డిజిటల్ లా అనేది మారాలి, వాళ్ళకు కూడా it's new, something new it's coming, they have form new laws, stricter laws. మనం కూడా మన పిల్లలకి ఏం చెప్తాం? దొంగతనం చేయమని చెప్తారా? చెప్తారా? మీ తల్లిదండ్రులు ఎప్పుడు దొంగతనం చేయమని చెప్పారు? చెప్పరు కదా. మనం ఇది దొంగతనం అప్పుడు ఇది దొంగతనం చేయకూడదని చెప్పాలి. అది మారుతుందా జనరేషన్ అంటే God knows when it will change, but you have to keep educating them కదా. అది నేను చెప్పేది. So that's what is this. So అతను ఏదో రాబిన్హుడ్ మీటింగ్ తెలుసుకోమనాలి ఫస్ట్ ఏంటనేది. ఆడ అంత రాబిన్హుడ్ అవుతే ఇక్కడ దొంగతనం చేసి ఈ సినిమాల మీద సినిమాలను అడ్డు పెట్టుకుని వేరే రకంగా సంపాదించి అతను వేరే కంట్రీలో సిటిజన్షిప్ను ఉంటున్న వేరే కంట్రీలో ఇది చేయాల్సిన అవసరం ఏముంది ఎవరికైనా కానీ. సో అవన్నీ I don't think it's right. Whoever is doing it, whoever supporting it, it's wrong thing they are doing. Ticket ప్రైజులు చెప్పాను, తినుబండారు రేట్లు ఎక్కువ ఉన్నాయన్నారు. ఎక్కడ ఎక్కువ ఉన్నాయి నీకు? ఏ ఊరు అంటే ఎక్కడ ఉన్నాయి? మల్టీప్లెక్స్లేనా?
అవును. మల్టీప్లెక్స్ తప్పించి సింగిల్ స్క్రీన్స్ నార్మల్గానే ఉన్నాయి.
సింగిల్ స్క్రీన్లో నార్మల్గానే ఉన్నాయా?
నార్మల్గానే ఉన్నాయి.
మరి మనం ఇప్పుడు అది కూడా మేము రాస్తున్నాం లెటర్లు, ఎక్కువ ఉన్నాయి తగ్గించుకోమని. మేము మా ఫైట్ మాకు ఉంది, ఎందుకంటే దాని మూలంగా ప్రేక్షకులు తగ్గుతున్నారు, ఫుట్ ఫాల్స్ తగ్గుతాయని కూడా మేము మా వ్యాపారం కూడా దెబ్బతింటారని కూడా రాస్తున్నాం. వాళ్ళనేది ఏంటంటే ఓ 5 స్టార్ హోటల్, 3 star hotel, 2 star hotel, 1 star hotel ఉంటుంది. నువ్వు అక్కడ అఫోర్డ్ చేయనప్పుడు 1 స్టార్లో చూడొచ్చు కదా అంటారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ అట్లా ఉంది.
అవును.
మీకు అర్థమైందా చెప్పింది? నేను 1 స్టారే అఫోర్డ్ చేయగలను, నేను మరి 5 స్టార్ వెళ్ళాలంటే ఏం చేయాలి? I have to pay that కదా.
ఎస్.
వాడిని వాళ్ళ 5 స్టార్కి వెళ్ళి నాకు 1 స్టార్ రేట్ ఇవ్వమంటే ఇవ్వడు కదా ఎవడైనా.
ఇవ్వరు.
ఇట్లా ఆర్గ్యుమెంట్లు 100 నడుస్తున్నాయి. But end of the day even as an industry prices కొంచెం రీజనబుల్గా ఉండాలి అనేది మేము ఫైట్ చేస్తున్నాం వాళ్ళతో. సో అది అవ్వాలి, it takes some time.
December 12 అనేది ఇండస్ట్రీకి ఒక బిగ్ డేగా మిగిలిపోయింది అనేది మొన్నటి వరకు నడిచిన టాక్. ఎందుకంటే అఖండ 2 రాబోతుంది, మళ్ళీ థియేటర్స్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ కొద్ది లాభాల్లో పడతారని. బట్ సడన్గా చేంజ్ అవ్వడం అనేది ఇప్పుడు రిలీజ్ అవుతున్న చిన్న సినిమాలకి కాస్త ప్లస్ అయినా కానీ ఒక కాంట్రవర్సీ రన్ అవుతుంది. దాంట్లో కూడా అంటే కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఏదో చిరంజీవి గారి వల్ల, దిల్ రాజు గారి వల్ల, ఇలా వీళ్ళ వల్ల సినిమా అయిపోయింది అనేది ఒక ఫేక్ పబ్లిసిటీ అనేది నడుస్తుంది. మీలాంటి వ్యక్తులు కాస్త క్లారిటీ ఇస్తే కనీసం వాళ్ళు తెలుసుకునే.
సినిమా అనేది ఏ ఒక్క ఇండివిజువల్ మూలంగా ఆపితే ఆగటం జరగదమ్మా.
అది ఆ రోజుల్లో జరగలేదు, ఈ రోజుల్లో జరగలేదు. సోషల్ మీడియాలో ఇట్లా ఎవరు పడితే వాళ్ళ పేర్లు పెట్టి చేయటం అనేది తప్పు నా లెక్కలో. Because you're giving false information. ఇప్పుడు సోషల్ మీడియా అంటేనే మనం ఏమనుకుంటున్నాం, అన్నీ అబద్ధాలే అనుకుంటున్నాం. ఆ చేయి తీసుకొచ్చారు. ఒక మీడియం పెరిగితే కనుక మన ఇంటరాక్షన్ కోసం, కమ్యూనికేషన్ కోసం బాగుంటుంది, డెవలప్మెంట్ అనుకున్నాం. ఇప్పుడేమో అది ఏది అబద్ధం ఏది నిజం తెలియట్లేదు సోషల్ మీడియాలో, అట్లా తయారైంది. నువ్వు చెప్పిన దాంట్లో 1% కూడా నిజం లేదు. ఎవరు ఎవరిని ఆపాలనో సినిమా ఆపాలని ఎవరికి ఉండదు. అర్థం కదా? ఇవన్నీ ఊహాగానాలు. ఎవరు పడితే వాళ్ళు ఉంటారు కదా, ఎవరు గ్రూప్లో వాళ్ళ గ్రూప్లో అట్లా జరుగుతే అట్లా జరుగుతుందేమో తప్పక nobody will do that.
So చూసుకున్నట్లయితే ఈషా అనేది ఒక హర్రర్ జోనర్లో రాబోతుంది. ఈ డిసెంబర్ 12న థియేటర్స్లోకి రాబోతుంది. ఖచ్చితంగా థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయవలసిన సినిమా. సో మీరు కూడా మీ నియరెస్ట్ థియేటర్స్లోకి వెళ్ళి ఈ సినిమాని చూసేసేయండి. అండ్ అలాగే ఇండస్ట్రీలో ఉన్న అపోహలు కావచ్చు, అపనమ్మకాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా దామోదర్ గారు క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎలాంటి ఫేక్ న్యూస్లను కూడా దయచేసి నమ్మొద్దు అని ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రానాతో రాణి, Mega9 TV, Hyderabad నుంచి.